సీక్రెట్ అనేది ఈ భూములకు సంబంధించిన వ్యవస్థలో ఉండనే ఉండొద్దని అటువంటి ఆప్షన్ని టోటల్గా రిమూవ్ చేసి అది ప్రతి వ్యక్తికి విజువల్స్ అంటే చూడాలి అనుకునే ప్రతి వ్యక్తికి విజువల్స్ కనిపించే విధంగా ఆ మాడ్యూల్ని కరెక్ట్ చేయటం జరిగింది. తదుపరి ఇందిరమ్మ రాజ్యం ఏర్పడటానికి ముందు ధరణిలో సుమారు సంవత్సరంన్నర రెండు సంవత్సరాల నుంచి రెండు లక్షల నలభై ఐదు వేల అప్లికేషన్లు వివిధ స్థాయిల్లో పెండింగ్ ఉండే. పెండింగ్తో పాటు అధికారులకి వాళ్ళకి కన్వీనియంట్ ఉన్నట్లు కొన్ని అప్లికేషన్లు యాక్సెప్ట్ చేసేవారు, కొన్ని అప్లికేషన్లు రిజెక్ట్ చేసేవారు. ఇందిరమ్మ రాజ్యంలో నేను మంత్రి అయిన తర్వాత చాలా స్పష్టంగా అధికారులకు ఆదేశం ఇవ్వటం జరిగింది. ఏ అప్లికేషన్ అయినా రిజెక్ట్ చేస్తే స్పీకింగ్ ఆర్డర్ చాలా స్పష్టంగా ఏ కారణం చేత రిజెక్ట్ చేశామో ఆ భూమి ఆసామికి తెలియాలి అని ఆదేశాలు ఇచ్చి ఆ దిశలో రిజెక్ట్ చేసిన ప్రతి అప్లికేషన్కి రీజన్ ఇవ్వటం జరిగింది. తదుపరి ఏదైతే ధరణిలోని మిగిలిన ఈ రెండు లక్షల నలభై ఐదు వేల అప్లికేషన్లని ఒక కలెక్టర్ గారే సింగిల్ పాయింట్లో క్లియర్ చేయకుండా దాన్ని డీసెంట్రలైజేషన్ చేయటం జరిగింది అధికారాలని. వాటిలో వారి వారి పరిధిని బట్టి M R O, R D O, special collector revenue, collector, C C L I ఇలా ఈ వచ్చిన అప్లికేషన్లు వాటి గ్రావిటీని బట్టి, వాటి వాల్యూను బట్టి, వాటి ఏరియాలను బట్టి బైఫర్కేషన్ చేసి ఈ ఐదు ప్లేసెస్ లో ఈ ధరణికి సంబంధించి థర్టీ త్రీ మాడ్యూల్స్ లో వచ్చే అప్లికేషన్ ని పరిష్కరించడం కోసం అధికారాలు డీసెంట్రలైజేషన్ చేయటం జరిగింది. చేసి ధరణి అప్లికేషన్ల కోసం పార్లమెంట్ ఎన్నికల ముందు ఒక స్పెషల్ డ్రైవ్ పెట్టి హాఫ్ ఆఫ్ the application ని క్లియర్ చేస్తూ అప్పుడు కంటిన్యూషన్ ఫ్లోలో వచ్చే అప్లికేషన్లు కూడా రిసీవ్ చేసుకుంటూ వాటిని పరిష్కార మార్గానికి ఒక సింప్లిఫై సిస్టాన్ని ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చిన తర్వాత మార్పులు చేర్పులు కొన్ని చేసి ఉన్న వాటిలో the best చేసి సొల్యూషన్ తేటం జరిగింది. తదుపరి సమారమి ఈ గడిచిన సంవత్సరంలో పాత అప్లికేషన్లు ఏవైతే సంవత్సరంన్నర నుంచి రెండు సంవత్సరాల వరకు పెండింగ్ లో ఉన్న రెండు లక్షల నలభై ఐదు వేల అప్లికేషన్లతో పాటు సుమారు మూడు లక్షల పదిహేను వేల అప్లికేషన్లు ఈ గడిచిన ఒక సంవత్సరంలో కొత్త అప్లికేషన్లు ఎవరైతే ఇబ్బందులు పడుతున్న భూములున్న ఆసాములు అప్లై చేసుకోవటం జరిగింది. వీటన్నిటిని కలిపి ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చిన తర్వాత సుమారు నాలుగు లక్షల తొంభై ఎనిమిది వేల అప్లికేషన్లని పరిష్కరిస్తూ ఇంకా గడిచిన ముప్పై నుంచి నలభై ఐదు రోజుల మధ్యలో వచ్చిన అప్లికేషన్లు అరవై వేలు వరకు వివిధ స్థాయిల్లో ఈనాడు ఆఫీసర్స్ దగ్గర ఈ ధరణి అప్లికేషన్స్ పెండింగ్ ఉన్నాయి. వీటితో పాటు ఏదైతే ఈ ధరణి గతంలో ఒక ఇంటర్నేషనల్ కంపెనీకి ఆపరేషన్కి ఉండేది, టెరాసిస్ అనే కంపెనీకి, వాళ్ళ అగ్రిమెంట్ పీరియడ్ మొన్న నవంబర్తో కంప్లీట్ అయింది. డిసెంబర్ ఫస్ట్ నుంచి ఆ విదేశ సంస్థ నుంచి పూర్తిగా బ్యాక్ తీసుకొని మన కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన ఎన్ఐసి కంపెనీకి ఆనాడు విదేశ కంపెనీకి అయిన ఖర్చు కంటే తక్కువ ఖర్చుతో మన స్వదేశ సంస్థ అయిన ఎన్ఐసి కంపెనీకి ఈ ధరణి పోర్టల్ని డిసెంబర్ ఫస్ట్ నుంచి హ్యాండ్ ఓవర్ చేయటం జరిగింది. ఏదైతే ఆనాటి ఆ ధరణిని పూర్తిగా హ్యాండ్ ఓవర్ చేయటం కోసం ఈ ఎన్ఐసి వారి సమక్షంలో పాత టీము వన్ మంత్ అంటే ఈ డిసెంబర్లో వీరి పక్క నుండి వీరికి ఏ రకమైన సందేహాలు వచ్చినా యాజ్ పర్ అగ్రిమెంట్ కండిషన్ ప్రకారము ఆ టెరాసిస్ కు సంబంధించిన టీము వీళ్లతో కోఆర్డినేట్ చేసుకొని ఈ ఛార్జ్ టోటల్ గా ఎన్ఐసి ఆధ్వర్యంలో ఈ డిసెంబర్ చివరికి టోటల్ గా వీరికి హ్యాండ్ ఓవర్ చేయటం జరుగుద్ది. వీటితో పాటు ఏదైతే ట్వంటీ ట్వంటీ ఆర్ఓఆర్ చట్టం ఆ చట్టంలో ఉన్న అనేక లొసుగులు, ఆ చట్టంలో ఆనాటి పెద్దలు వారి స్వార్థం కోసం ఏర్పరచుకున్న కొన్ని క్లాజులు, ఆ క్లాజులతో సామాన్య గ్రా ప్రాంత గ్రామీణ ప్రాంతంలో ఉండే సామాన్యులు పడుతున్న ఇబ్బందులు, వాటి పరిష్కారాన్ని కనుక్కోవటం కోసం ట్వంటీ ట్వంటీ చట్టాన్ని ప్రక్షాళన చేసి ఇరవై ఇరవై నాలుగు కొత్త చట్టాన్ని దేశంలోని సుమారు పద్దెనిమిది రాష్ట్రాలలోని ఆరు ఆరు చట్టాల్లోని మెరిట్ పాయింట్స్ అన్ని కలెక్ట్ చేసి, ఆ కలెక్ట్ చేసిన పాయింట్స్ అన్ని ఒక డ్రాఫ్ట్ లా తయారు చేసి గడిచిన అసెంబ్లీలో అసెంబ్లీ సాక్షిగా ఆ కొత్త డ్రాఫ్ట్ని అసెంబ్లీలో ప్రవేశపెట్టి దాన్ని నలభై ఐదు రోజులు పబ్లిక్ డొమైన్లో ఉంచి అనేక మంది సూచనలు, అది మేధావులు కావచ్చు, రెవెన్యూ మీద పూర్తి అవగాహన ఉన్న రైతులు కావచ్చు, భూములున్న ఆసాములు కావచ్చు, రిటైర్డ్ రెవెన్యూ ఆఫీసర్స్ కావచ్చు, ఎవరైతే రెండు వేల ఇరవై రెవెన్యూ చట్టాన్ని తయారు చేసేటప్పుడు అధికారంలో ఉన్న పెద్దలు వారు కావచ్చు, వారందరూ చాలా మంది ఇచ్చిన సూచనలన్నీ సేకరించి వాటిలో మెరిట్స్ అంటే పబ్లిక్ కి సామాన్యులకి ఉపయోగపడ ఉపయోగపడే అనేక అంశాలని ఇన్కార్పొరేట్ చేసి కొత్త ఆర్ఓఆర్ చట్టం ఇరవై ఇరవై నాలుగు తయారు చేయటం జరిగింది. ఈ చట్టాన్ని రేపు తొమ్మిదో తారీఖు నుంచి జరగబోయే అసెంబ్లీలో ప్రవేశపెట్టి అసెంబ్లీ ఆమోదింపపరిచి ఆమోదించిన తర్వాత ఈ కొత్త చట్టంతో పాటు ఈ కొత్త చట్టంతో పాటు ధరణికి సంబంధించిన అనేక అంశాలని ప్రక్షాళన చేస్తూ, ఉదాహరణకి ధరణిలో గతంలో ముప్పై మూడు మాడ్యూల్స్ ఉండేవి. ఈ ముప్పై మూడు మాడ్యూల్స్ తో సామాన్య ప్రజలకి ఆ మాడ్యూల్ యొక్క ఉద్దేశం ఏంటో తెలియక, ఆ మాడ్యూల్లో ఏ కాంపోనెంట్ తో అప్లై చేయాలో తెలియక కొంతమంది ఒక మాడ్యూల్ బదులు ఇంకొక మాడ్యూల్కి అప్లై చేస్తే ఆటోమేటిక్ గా ఆనాడు అధికారులు ఎమ్మటే కూడా రిజెక్ట్ చేసేది కాదు. ఒక ఆరు నెలల తర్వాతనో ఒక సంవత్సరం తర్వాతనో చూసి నీ అప్లికేషను ఇరవై ఎనిమిదో మాడ్యూల్లో ఉంది, ముప్పై మూడో మాడ్యూల్లో ఉంటేనే మేము చూస్తామని ఆఫ్టర్ వన్ ఇయర్ తర్వాత రిజెక్ట్ చేసేవాళ్ళు. అటువంటి పరిస్థితి ఉండకుండా మాడ్యూల్స్ ని వీలైనంత తగ్గించి ఏ మాడ్యూల్లో అప్లోడ్ చేసుకున్నా, కంప్లైంట్ చేసినా ఆ మాడ్యూల్ని మాడ్యూల్ తప్పు పడ్డది అనే ప్లీ చూపించి రిజెక్ట్ చేయకుండా అప్లై చేసిన సమస్యలు ఆన్లైన్లో అప్లోడ్ చేసిన ప్రతి సమస్యని పరిష్కరించే మార్గంగా ఈ కొత్త ధరణిలో ఆ కాన్సెప్ట్ తేబోతున్నాం. అదే రకంగా ఉదాహరణకి ఒకటి రెండు చెప్తాను. గతంలో మాన్యువల్ పానీ ఉండేది. ఈ మాన్యువల్ పానీ ఉన్నప్పుడు ముప్పై ఆరు కాలాలు ఉండేవి. ఈ ముప్పై ఆరు కాలాల యొక్క ఉద్దేశం, తరతరాల నుంచి వస్తున్న ఈ పానీ యొక్క ముఖ్య ఉద్దేశం, ఈ తరతరాల నుంచి ఈ భూమి యొక్క పుట్టు పూర్వోత్తరాలు, ఈ భూమి యొక్క స్వభావం, ఈ భూమి యొక్క ఎంటైర్ హిస్టరీ, అది మెట్ట భూమే, సాగు భూమే, కొండలు గుట్టలు వాగులు వంకల, శిస్తు ఎంత కడుతున్నారు, ఒరిజినల్ దీని పట్టేదారు ఎవరు, కాస్తులోకి ఎవరు వచ్చారు, ఎన్ని సంవత్సరాల నుంచి వచ్చారు, ఇలా ఈ ముప్పై ఆరు క్వశ్చన్స్ తో పాత మాన్యువల్ పానీ సిస్టమ్ ఉండేది. ఆ మాన్యువల్ పానీ సిస్టాన్ని ఈ ధరణి కాన్సెప్ట్ తీసుకొచ్చిన తర్వాత పూర్తిగా ఓన్లీ ఒకే కాన్సెప్ట్ ఒకే కాలం పెట్టారు. ఈ ఒక ముసుగులో ఈ రెండు వేల ఇరవై చట్టంలో ఏది పేదోళ్ల సంబంధించిన ఆస్తులు, ప్రభుత్వ ఆస్తులు ఎలా ట్రాన్స్ఫర్ కాబడ్డాయో విత్ ఆధారాలతో మీ ముందు పెట్టడం జరుగుద్ది. ఈ కొత్త యాక్ట్తో, ఈ కొత్త ధరణి యాప్ బదులు వచ్చే కొత్త యాప్తో సామాన్య ప్రజలకి, గ్రామీణ ప్రాంతంలో ఉండే సన్న చిన్నకారు పేద రైతులకి తప్పకుండా ఈ చట్టం, ఈ ధరణి కొత్త యాప్ ప్రజలకి ఉపయోగపడుతుంది. వీటితో పాటు అడ్మినిస్ట్రేషన్కి సంబంధించిన విషయాలలో గతంలో రాష్ట్ర వ్యాప్తంగా పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు రెవెన్యూ గ్రామాలున్నాయి. ఈ రెవెన్యూ గ్రామాలకి మన చిన్నతనం నుంచో చూసుకుంటూ వస్తున్నాం. తప్పకుండా ఒక రెవెన్యూ వ్యక్తి ఒక్కళ్ళో ఇద్దరో ఆ గ్రామ రెవెన్యూ సైజును బట్టి ఉండేవాళ్ళు. ఏదైతే ఈ వ్యవస్థని డిమాలిష్ చేసే ముందు ఈ రెవెన్యూ వ్యవస్థ గ్రామీణ ప్రాంతంలో ఉండే రెవెన్యూ వ్యవస్థని రద్దు చేసే ముందు ప్రతి రెవెన్యూ గ్రామాలకి ఒక వ్యక్తిని నియమించాలన్నది ప్రభుత్వం నిర్ణయం తీసుకోవటం జరిగింది. దీనితో సామాన్య ప్రజలకి, గ్రామీణ ప్రాంతంలో ఉండే పేద రైతన్నలకి తప్పకుండా ఇది ఉపయోగపడుతుంది అనేది పూర్తిగా ఇందిరమ్మ ప్రభుత్వం విశ్వసిస్తుంది, నమ్ముతుంది. ఇక హౌసింగ్ సెక్టార్కి వస్తే రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఆనాటి ఇందిరమ్మ ప్రభుత్వం ఇప్పుడున్న తెలంగాణ రాష్ట్రంలో సుమారు ఇరవై ఐదు లక్షల ముప్పై ఐదు వేల ఇళ్లు నిర్మించడం జరిగింది. రాష్ట్ర విభజన జరిగి తెలంగాణ రాష్ట్ర ప్రజలకి పేదవాడి చిరకాల కోరిక నెరవేరుతుందని ఆశించిన వేలాది మంది పేద కుటుంబాలు తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కేవలం ఒక లక్ష యాభై రెండు వేల ఇళ్లకి డబల్ బెడ్రూమ్ ఇళ్ళని పేరు పెట్టి టెండర్లు పిలవటం జరిగింది. వీటిలో మూడు లాభాలున్నాయి. మొదటిది, ఈ ఇందిరమ్మ ఇల్లు స్కీమ్ అనేది ఒక విడత ఇచ్చి వైండప్ చేసేది కాదు. దేశంలోనే ఈ రాబోయే నాలుగు సంవత్సరాలలో అత్యధిక ఇళ్లు తెలంగాణ రాష్ట్రంలో కట్టే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వ ఆలోచనలకు అనుగుణంగా ఈ యాప్ ఉపయోగపడుతుంది. ఈ యాప్ మొదటి విడత చేసిన నాలుగున్నర లక్షల ఇళ్ల ఓనర్స్కే కాకుండా ఈ యాప్ సాయంతో ప్రజాపాలనలో ఎవరైతే ఇందిరమ్మ ఇల్లు అడిగారో వారి పూర్తి డేటా, అంటే వారికి ఇల్లు ఉందా, ఇల్లుంటే ఎటువంటి ఇల్లుంది, కచ్చా ఇల్లుందా, లేకుంటే హాఫ్ కచ్చా ఉందా, వాల్స్ కట్టుకొని పైన రేకులున్నాయా, లేకుంటే వాల్స్ లేకుండా పైన రేకులున్నాయా, విత్ విజువల్స్ తో విత్ ఫోటో పిక్చర్ తో కాదు. కానీ ఆనాటి పది సంవత్సరాల్లో నిజంగా కొన్ని కట్టించుంటే ఆనాటి పది సంవత్సరాలలో ఆర్థిక పరిస్థితిని ఈ రకంగా కొల్లగొట్టి ఉండి లేకపోతే ఈ ఇందిరమ్మ స్కీముతో పాటు ఏవైతే ఈ రాష్ట్ర ప్రభుత్వం అనుకుందో, ఈ రాష్ట్ర ప్రభుత్వము ఎన్నికలకు ముంచి ముందు ఇచ్చిన హామీలున్నాయో వాటిని చాలా వడివడిగా ఎప్పుడో చేసి ఉండేది. అయినా ఆ కుంటి షాకు చూపించి అన్న స్కీములు ఈ ప్రభుత్వం ఏది కూడా బ్యాక్ వెళ్ళదు. ఏదైతే ఆనాటి ప్రభుత్వం హౌసింగ్ స్కీముకు సంబంధించిన వ్యవస్థనే టోటల్ రిమూవ్ చేసింది, ఇందాక రెవెన్యూలో చేసినట్లు ఇప్పుడు మళ్ళా పునర్నిర్మించుకుంటు నిర్మించుకుంటున్నాము హౌసింగ్ సెక్టార్ని. దీన్ని మరింత స్ట్రెంగ్తన్ చేసి తప్పకుండా ప్రతి మండలానికి ఒక అధికారి, ప్రతి నియోజకవర్గానికి ఆ పై అధికారి, ప్రతి జిల్లాకి ఆ పై అధికారి, రాష్ట్రంలో కూడా అధికారుల సమక్షంలో ఈ ఇందిరమ్మ ఇల్లు కార్యక్రమం చేపట్టబోతుంది పూర్తి స్థాయిలో. అనేది ఈ వేదిక ద్వారా వాళ్ళకి తెలియజేస్తున్నాను. మేము ఆశించినంత పెరగలేదు. మేము అనుకున్నాం ఫిఫ్టీన్ టు ఎయిటీన్ పర్సెంట్ పెరుగుద్దని అనుకున్నాం. అంత పెరగని మాట వాస్తవం. గ్లోబల్ వైజ్గానే రియల్ ఎస్టేట్ అంత గొప్పగా లేదు. అయినా కూడా మన తెలంగాణ రాష్ట్రంలో అప్ ట్రెండ్ లో ఉంది తప్ప డౌన్ ట్రెండ్ లో లేదు అనేది ఆ మిత్రులు గమనించాలని వారికి కూడా ఈ వేదిక మీద నుంచి తెలుపుతూ, ఈ స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ కి సంబంధించిన సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులను కూడా గతంలో చెప్పిన విధంగా ఇప్పటికే కొన్ని ఐడెంటిఫై చేశాం. సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా కొన్ని సంస్థలతో ప్రభుత్వం నుంచి రూపాయి ఖర్చు లేకుండా ఒక అధునాతనమైన భవనాలని, రిజిస్టర్ ఆఫీసుల్ని అతి కొద్ది రోజుల్లోనే మనం స్టార్ట్ చేసుకోబోతున్నాం, అంటే శంకుస్థాపన చేసుకోబోతున్నామని రాష్ట్రంలో ఉండే రియాలిటీ వాళ్ళందరికీ కూడా ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నాను. చిట్ట చివరిగా నేను చెప్పదలుచుకున్నది ఒక్కటే, పాలన ఎర్రవెల్లి ఫామ్ హౌస్ లో నడుపుతున్నది తుగ్లక్ పాలన, లేకపోతే సెక్రటేరియట్ లో నడుపుతున్నది తుగ్లక్ పాలన? పది సంవత్సరాలు పది సంవత్సరాలు ఆ తుగ్లక్ని మించిపోయి తుగ్లక్ మనస్తత్వానికంటే ఇంకా పది రెట్లు ఎక్కువ చదివి ధర్నాలు చేసుకునే స్వేచ్ఛ వల్ల, స్వేచ్ఛగా ఒక మనిషి మాట్లాడుకునే మీడియా మిత్రులు వార్తలు రాసే స్వేచ్ఛ వల్ల, ఒక వ్యక్తి మంత్రి గాని ఎంపీ గాని ఎమ్మెల్యే గాని కలిసి మీతో మాట్లాడే స్వేచ్ఛ వల్ల, ఏ మనిషి స్వేచ్ఛని భారత రాజ్యాంగానికి ప్రకారం కలిగే హక్కుల్ని ఆనాడు.